AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని పంచాయతీ కార్యాలయంలో గురువారం నాడు DLPO బి రాంబాబు అధ్యక్షతన గ్రామ సర్పంచ్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన వారపు సంత, దినసరి మార్కెట్ మరియు కలేబాల వేలంపాటలలో గతంలో కంటే 3200 రూపాయల నష్టంతో ముగిశాయని EO Subbarao తెలిపారు. ముందుగా పంచాయతీ నియమాలను అనుసరించి వేలంపాటదారులు 50,000 రూపాయలు డిపాజిట్ చేసి వేలంపాటలలో పాల్గొనడం జరిగింది. మార్కెట్ వేలంపాటలలో గత సంవత్సరం 9,03,000 రూపాయలు పాడగా ఈ సంవత్సరం 8,05,000 రూపాయలకు ఎంఎల్ నరసింహుడు వేలంపాటలో దక్కించుకున్నారని, అలాగే దినసరి వేలంపాటలలో గత సంవత్సరం 3,71,000 రూపాయలు పాడగా ఈ సంవత్సరం ఎంఎల్ నరసింహుడు 4,65,000 రూపాయలకు దక్కించుకున్నారని, అలాగే కబేలాల వేలంపాటలలో గత సంవత్సరం 8,200 రూపాయలు వేలం పాడగా ఈ సంవత్సరం కబేలాలు 9,000 రూపాయలకు నందవరం చౌడయ్య దక్కించుకున్నారని, గత సంవత్సరం వేలాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం దినసరి, వారపు సంత, కబేలా వేలాలలో 3,000 రూపాయల నష్టం గ్రామ పంచాయతీకి జరిగినట్లు EO Subbarao తెలిపారు. ఈ వేలం పాటలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా SI Chinnapeeraiah, ASI Bhupal Reddy, police సిబ్బంది వెంకటేశ్వర్లు, రామ్మద్దిలేట్ రెడ్డి, శ్రీనివాసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ వేలంపాటలలో వేలంపాటదారులు తదితరులు పాల్గొన్నారు.
9,000 చౌడన్న, రెండోసారి రెండు కాల్ వదిలేసన్నా, కరెన్న వదిలేసన్నా, వదిలేసన్నా, మూడోసారి.
16 సంవత్సరాలు నెంబర్గా పనిచేసి ఇక్కడ పంచాయతీ సెక్రటరీ ఆడ చూడలేదు సార్. మంచి అభివృద్ధి పడతారు సార్. ఇలా కాంగ్రెస్ ఆపు ఇప్పుడు ఉదాహరణ పెట్టలేదు.
అనౌన్స్ చేయండి సార్, ఒకసారి గట్టిగా అనౌన్స్ చేయండి.
లేదు, ఇంత వరకుట్లో ఇంతమంది పంచాయతీ సెక్రటరీ వచ్చినా కదా, నేను వర్క్ చేసినా కదా, ఇటువంటి అధికారి వస్తుండే సార్ ఇంత వరకుట్లో. అబ్బా,
4,65,000 ముగ్గురు లక్ష్మీ నరసింహయ్య అన్నకు వదిలేయడమైంది. గ్రామ పంచాయతీ తరఫున అన్నకు ధన్యవాదాలు. 4,45,000.
ఎవరు సార్? ఎవరు?
445. 4.5. 450. రామన్న ఒకటోసారి, ఒకటి కాల్, 4.5, ఒకటి, 1.5. 55. ముక్కు నరసింహులు, ముక్కు నరసింహులు, లక్ష్మీ నరసింహులు 55. ఒకటోసారి, ఒకటి కాల్, ఒకటి కాల్, ఒకటి కాల్. చూడు, ఆలోచించండి. మళ్ళీ ఒకసారి బయటికి పోయి రాపండి.
నువ్వు సెలవు చెప్తేనే పోయాను ఇద్దరు
అయ్యా అయ్యా రెండోసారి
కావాలంటే ఇంకో 5 నిమిషాలు వెయిట్ చేస్తే ఇబ్బంది ఏం లే.
రెండున్నర సారి, రెండున్నర సారి, రెండున్నర సారి, రెండున్నర సారి ఎంతయ్యా?
మళ్ళీ ఒకసారి బయటకు పోయి రండి. 2.5, 2.75 వదిలేసానా, వదిలేసానా, వదిలేసానా.
4,55,000.
4,55,000 వదిలేసానా. ఒకటోసారి, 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 1.5, 1.75, 1.75. కావాలని ఆలోచించండి. ఒక్కసారి చూపండి, మళ్ళా ఒక్కసారి బయటకు పోయి రాకుండా ఇబ్బంది ఏం లేదు. గ్రామ పంచాయతీకి ఆదాయం కావాలంతే. ఆలోచించండి. మంచిగా తాగండి, చల్లటి మంచి.
12,22,200 రూపాయలు నాకు వేలం వచ్చింది. ఇప్పుడు ఏంటంటే 12,79,000 వేలం వచ్చింది ఇప్పుడు. సో పోయినసారి కంటే ఈసారి ఒక 3,000 తగ్గింది, 3,200 రూపాయలు తగ్గింది.
ఒక్కొక్కటి చెప్పండి ఏమేమి చెప్పినారు.
రాస్తాను పేపర్
వారం సంత ఎంత?
దినసరి మార్కెట్ వారం సంత గతంలో ఎంత, ఇప్పుడు ఎంత?
దినస ఎంత?
ये ले किताब ले ले ये ले किताब ले, वहाँ मैं निकाल दो।
వారం సంత పోయినసారి వచ్చేసేసి
ये आज बगल में लिखूँ।
ఇది వచ్చేసి వారం సంత వచ్చేసి 8,05,000 రూపాయలు. దినసరి సంత వచ్చేసేసి 4,65,000 రూపాయలు. కమేలా వచ్చేసి 9,000 రూపాయలు. ఈ విధంగా వాళ్ళు పాడుకోవడం జరిగింది. వాళ్ళకు
లాస్ట్ ఇయర్ గత సంవత్సరం.
గత సంవత్సరం అంటే ఇప్పుడు ఆదాయం వచ్చిందా తగ్గిందా సార్?
తగ్గింది
తగ్గి
3,000 రూపాయలు తగ్గింది.
ఆదాయము గత సంవత్సరం కంటే 3,200 రూపాయలు తగ్గింది ఆదాయం.
ఆదాయం తగ్గింది.
గ్రామ పంచాయతీ కార్యదర్శి ఈఓ సుబ్బారావు ఈ మాట్లాడుతున్న ఏమనగా, రుద్రవరం గ్రామ పంచాయతీలో వారపు సంత, దిన మార్కెటు, కలేబాల్ 3 వేలములు ఈరోజు నిర్వహించడమైనది. గతంలో 12,73,000 రూపాయలు పంచాయతీకి ఆదాయం రావడం జరిగింది. ఈ సంవత్సరము పాట నిర్వహించగా వారపు సంత 8,05,000 రూపాయలు, దిన మార్కెటు 4,65,000 రూపాయలు, కబేలా వచ్చి 9,000 రూపాయలు. మొత్తం గ్రామ పంచాయతీకి ఆదాయము రావడమైనది. దీంట్లో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి 3,000 రూపాయలు తక్కువ గ్రామ పంచాయతీకి తగ్గడం జరిగింది. కావున ఈరోజు అందరూ పోలీస్ సహకారంతో, మన మీడియా సహకారంతో గ్రామ పంచాయతీ వేలములు సక్రమంగా నిర్వహించడం జరిగినది.